Shri మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. వృషభ రాశి వారు మీ ఇంట్లో ఓ అద్భుతమైన దేవత తిరుగుతుంది, కానీ మీరు ఆమెని గుర్తించలేకపోతున్నారు. ఇంటికి తాళం వేసి కళ్ళు మూసుకుని మనసు తెరిచి చూడండి. ఆమె మీ జీవితాన్ని ఎలా మార్చబోతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ మేము పెట్టగానే మీ వరకు రావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. వృషభ రాశి వారి ఇంట్లో దేవత ఎందుకు తిరుగుతుంది అనే ప్రశ్నపై ఇప్పుడు నేను సమాధానం చెప్పబోతున్నాను. వృషభ రాశి వారు శుక్రగ్రహాధిపతులు. శుక్రుడు సౌందర్యం, సంపద, ప్రేమ, కళలకు అధిపతి. ఈ కాలంలో శుక్రుడు మీ ఇంట్లో లక్ష్మీతత్వం చురుగ్గా ప్రవేశపెడుతున్నాడు. ఇది అర్థం చేసుకోవడానికి మీరు ఇంట్లో జరిగే చిన్న చిన్న మార్పులను గమనించాల్సి ఉంటుంది. అవి ఏంటంటే, ఆకస్మికంగా ఇంట్లో శుభకార్యాల చర్చలు మొదలవ్వడం, పాత వస్తువులు అమ్మి కొత్తవి కొనడం, ఇంట్లో అలంకరణపై ఆకర్షణ పెరగడం. ఈ లక్షణాలు మీ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతున్నందును చెప్పే సంకేతాలు. అలానే మీరు గుర్తించలేకపోతున్న కారణం ఏమిటో కూడా ఒకసారి చూద్దాము. మనం రోజు బిజీగా ఉండడం వల్ల ఇంట్లో జరిగే శుభ సంకేతాలను గమనించలేకపోతున్నాం. దేవతలు శబ్దంతో కాదు, శాంతంగా సంకేతాల రూపంలో వస్తారు. ఉదాహరణకు ఇంట్లో పచ్చని మొక్కలు ఆకస్మికంగా పెరగడం అనేది మొదలవుతుంది. పిల్లలు ఆనందంగా ఉండడం అనేది మనం చూడవచ్చు. అలానే ఇంట్లో ఒక శుభకరమైన వాసన అనేది రావడం కూడా దీని యొక్క లక్షణం అనే చెప్పుకోవచ్చు. ఇవి లక్ష్మీదేవి యొక్క చిహ్నాలు, కానీ మనం వాటిని సాధారణంగా తీసుకుంటున్నాం. ఇంటికి తాళం వేసి చూడడం అంటే ఏమిటో ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను. ఇది ఒక ఆత్మ విశ్లేషణ. తాళం అంటే ప్రపంచాన్ని మూసివేయడం. మీరు ఐదు నిమిషాలు మౌనంగా కూర్చుని మీ ఇంట్లోని శుభతత్వాన్ని గమనించండి. మీ ఇంట్లోని ఏ దేవత తిరుగుతుందో మీ మనసుకే చెప్తుంది. ఒక చిన్న పూజ చేసి ఓం శ్రీం క్లీం క్లీం మహాలక్ష్మీ నమః మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి.
ఇక ఈ దేవతను గమనిస్తే మీ జీవితంలో వచ్చే మార్పులు ఏంటో ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం. మొదటిది ఆర్థికంగా అభివృద్ధి. మీ ఇంట్లో లక్ష్మీ లక్ష్మీతత్వం చురుగ్గా ఉన్నప్పుడు అనుకోని ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. పాత అప్పులు తీరిపోతాయి. వ్యాపారాలలో లాభాలు పెరుగుతాయి. ఉద్యోగంలో ప్రమోషన్ అవకాశాలు వస్తాయి. ఇంట్లో ఖర్చులు తగ్గి ఆదాయం అనేది పెరుగుతుంది. ఇక రెండవది కుటుంబంలో ఆనందం. కుటుంబ సమస్యలు చాలా దూరం అవుతాయనే చెప్పవచ్చును. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, అనురాగం పెరుగుతుంది. చిన్న చిన్న గొడవలు తగ్గిపోతాయి. ఇంట్లో శాంతి, సౌఖ్యం నెలకొంటుంది. పిల్లల చదువులో మెరుగ్గా రాణిస్తారు. ఇక మూడవది ఆరోగ్యపరంగా మెరుగుదల అనేది కూడా గమనించవచ్చు. అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. మానసిక ప్రశాంతత అనేది పెరుగుతుంది. నిద్ర బాగా పడుతుంది. శరీరంలో ఉత్సాహం, ఉల్లాసం అనేవి పెరుగుతాయి. ఇక నాలుగవది అవకాశాల తలుపులు తెరుచుకుంటాయి. అనగా కొత్త ఉద్యోగాలు, వ్యాపార అవకాశాలు అనేవి వస్తాయి. విదేశీ ప్రయాణ అవకాశాలను కూడా మనం చూడవచ్చు. మీ ప్రతిభను గుర్తించే వ్యక్తులు మీ జీవితంలోకి వస్తారు. మీరు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న అవకాశాలు ఇప్పుడు మీ ముందే ఉంటాయి. ఈ మార్పులన్నీ ఒక్కటే సంకేతం చెప్తున్నాయి, మీ ఇంట్లో దేవత తిరుగుతుంది. మీరు గమనించగలిగినట్లయితే ఆమె ఆశీస్సులు మీ జీవితాన్ని వెలుగుల బాటలో నడిపిస్తాయి. ఇక లక్ష్మీదేవి దేనిని నిలిపే ఇంటి శుభ సూచకాలు ఉన్నాయో ఇప్పుడు ఒకసారి చూద్దాం. మీ ఇంట్లో ఈ శుభతత్వం నిలిచిపోవాలంటే కొన్ని కొన్ని చిన్న మార్పులు చేయాల్సి ఉంటుంది. అవి ఏంటంటే, ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి పసుపు కుంకుమతో పూజ చేయండి. తులసి మొక్కని ఇంటి తూర్పు లేదా ఈశాన్య మూలలో పెంచండి. ఇంట్లో ఎప్పుడూ శుభ్రత ఉండేలా చూసుకోండి. ప్రతిరోజు సాయంత్రం దీపం వెలిగించండి. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని రోజు పదకొండు సార్లు జపించండి. ఇవి చిన్న మార్పులే కానీ వాటి ప్రభావం అద్భుతంగా ఉంటుంది. ఈ దేవతను ఇంట్లో నిలిపేందుకు తప్పక చేయవలసిన మూడు పనులు ఏంటో ఇప్పుడు నేను చెప్తాను. మొదటిది అతిథి దేవో భవ. అనగా ఇంటికి వచ్చిన అతిథిని ప్రేమగా ఆహ్వానించండి. ఇది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన గుణం. ఇక రెండవది దానం పంచడం. ప్రతి శుక్రవారం పేదవారికి అన్నదానం చేయండి. ఇది లక్ష్మీదేవిని ఆకట్టుకునే మార్గం.
ఇక మూడవది వాకిట్లో తులసి దీపం. తులసి చెట్టు ముందు ప్రతి రూపం దీపం వెలిగించండి. ఇది శుభతత్వాన్ని నిలిపే శక్తివంతమైన పద్ధతి. అనగా ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని ఆరాధిస్తూ మీరు చేయగలిగినంత దానం చేస్తూ, అలానే తులసీదేవి దగ్గర రోజు దీపం వెలిగించి, అనగా ప్రతిరోజు లేచి స్నానం చేసి తులసి మొక్క దగ్గర నీళ్లు పోసి శుభ్రం చేసి అక్కడ ఒక దీపాన్ని పెట్టుకుని మీ మనసులో ఉన్న కోరికను కోరుకుంటే ఇవి అన్నీ కూడా లక్ష్మీదేవిని మన ఇంట్లో స్థిరవాసం చేసుకునేందుకు ఉపయోగపడే మూడు పనులు. ఇక లక్ష్మీదేవి సంకేతాలు మీరు గమనించాల్సిన సూచనలు ఏంటో కూడా ఒకసారి చూద్దాం. ఇంట్లో ఆకస్మికంగా చిన్నపిల్లలు నవ్వుతూ ఆడుకోవడం, అలానే పాత వస్తువులు పోయి కొత్తవి రావడం, ఇంట్లో ఎప్పుడు ఒక రకమైన శుభవాసన ఉండడం, మీకు తెలియకుండానే ఎవరో మీకు సహాయం చేయడం, మీ కలలు నిజమవుతున్న అనుభూతి కలగడం, ఇవన్నీ కూడా లక్ష్మీదేవి మన ఇంట్లో ఉంది అని చెప్పే సంకేతాలే. ఇక మీ ఇంట్లో ఏ దేవత తిరుగుతుందో మీరు గమనించారా? మీ అనుభవాన్ని కామెంట్స్లో పంచుకోండి. ఇప్పుడు మీ ఇంట్లోని శుభతత్వాన్ని గమనించండి, దేవతను గుర్తించండి. దేవతను గుర్తించిన తరువాత ఆమె నిలుపుకోవడానికి మనం ఎంత అయితే ప్రయత్నించవచ్చునో అంతా ప్రయత్నించండి. ఆమెను ఆహ్వానించండి. మీ జీవితంలో వెలుగును నింపుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఈ లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు అందరికీ చేరాలని కోరుకుంటున్నాను. ధన్యవాదములు.